నువ్వు ఇంట్లో మాస్ తిని పడుకుంటావు, బట్ నీకు హృతిక్ రోషన్ లాంటి బాడీ కావాలా? ఎలాగ అవుద్ది మామ? ఈరోజు శ్లోకంలో ఇదే నేర్చుకుందాం. Day five of learning Bhagavad Gita.
अस्माकं तु विशिष्टा ये तान्निबोध द्विजोत्तम। नायका मम सैन्यस्य संज्ञार्थं तान् ब्रवीमि ते।
So ఈ శ్లోకంలో కూడా నిన్నట్లాగా దుర్యోధనుడు అనలిటిక్స్ గురించి చెప్తున్నారు. నిన్న చెప్పినట్లాగా ఏ పని చేసినప్పుడైనా దాని గురించి ప్రాపర్గా నాలెడ్జ్ ఉండాలి, దాని గురించి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అన్నీ చూసుకోవాలి. కానీ మన బ్రెయిన్ ఏమంచో డిసడ్వాంటేజ్ని చాలా ఫోకస్ చేస్తుంది, అంటే ప్రాబ్లమ్స్ని చాలా ఫోకస్ చేస్తుంది. దానివల్ల మనం డిసిషన్ తీసుకుంటాం, బట్ action తీసుకోము. మూవీస్లో మనం హృతిక్ రోషన్ని చూసిన తర్వాత మనకి డిసిషన్ వస్తుంది, జిమ్ వెళ్దాం, వర్కౌట్ చేద్దాం, బాడీ తీద్దామని. బట్ నెక్స్ట్ డే action ఉండదు. ఈ లోకంలో చాలా తక్కువ మందే వాళ్ళు డిసిషన్ బట్టి action తీసుకుంటారు, వాళ్ళే లైఫ్లో గ్రో అవుతారు. సో మామ, నీకు కూడా లైఫ్లో గ్రో అవ్వాలని ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బెడ్ నుంచి లెగి ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేయి. దాని తర్వాత మీరు తీసుకున్న ప్రతి డిసిషన్కి ఒక action తీసుకోండి. తప్పైనా పర్లే, నేర్చుకుందాం బాయ్.